తప్పదు అది అంటే ఒకటి ఉంటుంది ఇది చిన్నది ఏంటంటే ఈ హోటర్ మీరు చెప్పే బౌన్సర్లు కానీ లేకపోతే మన చెంచాలు కానీ ఇంకోళ్ళు కానీ ఉంటే మా జనరేషన్లో మేము వాడేవాళ్ళం మా జనరేషన్లో ఇప్పుడు ఏమంటే ఏమన్నా ఒకటి ఏం మాట్లాడితే ఎవరికి ఫీల్ అవుతాడో ఎక్కడ ఫీల్ అవుతాడో తెలియదు పెద్ద మాది ఓక్ జనరేషన్ అని అయిపోయింది అంకు సరే వస్తున్నారు అంట ఇప్పుడు ఎవరు చెప్పదు మామూలుగా వెళ్తా ఉంటే అఫ్ కోర్స్ నువ్వు చెప్పినట్టు అబ్సర్వ్ చేసి వచ్చేవాళ్ళు వస్తాడు చెప్పారు ఎవరు ఎవరని చూస్తారు దాన్ని దాన్ని బెస్ట్ తిట్టేది ఒక ఆయన తిడతాడు కోడా శ్రీనివాసరావు గారు ఆయన తిడతాడు ఆయన తిట్టేది మేమందరూ ఎంజాయ్ చేసే ఎందుకంటే అంకిల్ ఇండస్ట్రీలో పుట్టి పెరిగిన వాళ్ళం మేమందరం మేము అలాంటివి చేయం ఎందుకంటే మా ఫాదర్స్ వాళ్ళందరూ చేయలే సో మాకు తెలుసు ఎంతవరకు పరిమితం ఎంతవరకు పరిమితం కాదనేది ఆ లైన్లు మాకు తెలుసు కొత్తగా వస్తారు చూడండి వాళ్ళు చేసే దాంట్లో ఉన్నారు దట్ ఐ డోంట్ ఎండార్స్ అది చాలా తప్పది వన్స్ లొకేషన్లో దిగిన తర్వాత ఒక్క సెక్యూరిటీ ఉండకూడదు అక్కడ ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు సమానులే మీకు లైట్ బాయ్ లైట్ బాయ్ నేను ఇద్దరం సమానమే సో ఆల్ వీరాల్ ఆల్ ఆ రోజుకి వచ్చి పనిచేసే కూలీలు మేము అందరం సో ఆల్ ద సేమ్ సో అక్కడ ఒక్కడికొక్కడికి ఇబ్బంది ఉండదు అక్కడ మీకు డిస్టర్బ్ చేయను తన రిలీజ్ తనకు నీ రిలీజ్ నీకు ఉంది ఇద్దరు సినిమాలు చాలా బాగా ఆడాలి ఇద్దరు బాగుండాలి ఫ్యామిలీ బాగుండాలి అంటే నాకు ముద్దు వచ్చేది మీ ఇద్దరు చూస్తాను ముగ్గురుని చూస్తా అంటే కొంచెం యాక్టింగ్ చేస్తారు కానీ ముగ్గురు మంచి పిల్లని చెప్తా అందరికీ ఇప్పటికీ అదే చెప్తాను నీకు నువ్వు ఓవరాక్టింగ్ కాదంటావు నాకు అనిపిస్తూ ఉంటుంది అది వేరే సంగతి బట్ ఇన్ జనరల్ చాలా మంచి పిల్లకాయలు సో ఈ నాకు నచ్చలేదు దట్ విల్ సార్ట్ అవుట్ లేటర్ నాట్ నాట్ ద నాట్ దిస్ నాట్ ద రైట్ టైం ఫర్ దట్ అండ్ డిస్కషన్ కూడా అనవసరం బట్ ఐ జస్ట్ వాంటెడ్ టు సే దట్ డెఫినెట్గా నౌ కమింగ్ టు ద ఫిల్మ్ ఏంటి కష్టాలు ఏంటి సినిమా ఏంటి ఇది ఎందుకు ఇంత బాడని వేసుకున్నావు ఇంత బాడ వేసుకుని మొయటం ఒంటరిగా మొయటం కష్టం కదా ఎందుకు మోస్తున్నావు అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ నాలుగైదు సార్లు వచ్చిన సినిమా కొత్త సినిమా ఏం కాదు దీనికి ఎంత కష్టం ఎందుకు ఏంటి వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ ద అదర్ ఫిలిమ్స్ అండ్ దిస్ ఫిలిం అంకుల్ కన్నప్ప అనేది రెండు వేల పద్నాలుగులో నాకు తనికలభర్ణి గారు వచ్చి అప్రోచ్ అయ్యారు నాకు ఐడియా చాలా బాగా నచ్చి ఆయనతో కూర్చొని డెవలప్ చేయడం మొదలెట్టారు ఆయన చెప్పిన ఐడియాకి నేను అమెరికా నుంచి నేను స్టోరీ బోర్డ్ ఆర్టిస్టుని వాళ్ళని వెళ్ళి తెచ్చుకొని అంతా చేసేటప్పుడు ఆయన డిస్కషన్ స్టార్ట్ అయిన సిక్స్ సెవెన్ మంత్స్కే చూడనా నేను ఇది ఒక రెండు మూడు కోట్లు ఇచ్చా అంటే నేను ఒక ఆర్ట్ ఫిల్మ్ లాగా నేను నీట్గా చేసిస్తాను కానీ నువ్వు అనుకునేది చాలా పెద్దగా ఉంది నువ్వు ఫిల్మ్ తీసేసుకొని నువ్వు చేసుకోవాలి నాకు బాగా బాధ వేసింది అరే నేను చేయాలనుకున్నాను ఆ కథ తీసుకొని డెవలప్ చేయడం మొదలెట్టాను నా వర్షన్ రాయడం మొదలెట్టాను నేను కొంతమందితో రాయించాను అంతా చేశాను అప్పటి నుంచే లొకేషన్ స్కౌటింగ్ చేయించాను స్టోరీ బోర్డ్ డ్రా చేస్తున్నాను ఆభరణాలు ఏంటి వెపన్స్ ఏంటి ఇదేంటి అని అంతా చేయిస్తున్నాను దానికి నాన్నగారి మధ్యలో అంటూ ఉండేవారు అరే నువ్వు లొకేషన్ స్కౌటింగ్ అనే దేశాలన్నీ తిరుగుతున్నావు నువ్వు డైరెక్టర్ లేకుండా నువ్వు వెళ్ళి ఏం తిరిగి లేదు నాన్న నేను చెప్తాను చెప్తాను అప్పుడు అనుకున్న బడ్జెట్ దాదాపు ఒక వంద కోట్ల లోపల అవుతుంది అనుకున్నాం ఎందుకంటే ఇటు వచ్చిన నా నా మార్కెట్ మ్యాక్సిమం ఒక ఇరవై ఇరవై ఐదు కోట్ల దాకా సపోర్ట్ చేస్తే దానిపైన సపోర్ట్ చేయదు అని అనుకుని అనుకున్నాను రెండు వేల ఇరవై మూడులో ఒక సినిమా చేయాలనుకున్నప్పుడు జనవరిలో ప్రభుదేవ గారు డైరెక్షన్లో నేను చేయాల్సిందే షూటింగ్ మే ఇంచే స్టార్ట్ అవ్వాలి జనవరిలో అన్న ఫోన్ చేసి ఇప్పుడు ఇది పుదర్ది విష్ణు ఇప్పుడు వద్దులే అన్నాడు ఒక రెండు రోజులు ఆగి నాంతో చెప్పాను నాన్న ప్రభు అంత ఇప్పుడు కుదరట్లేదు అది ఆయన ఎందుకు ఆ సీజన్లో మహాభారతం బింజ్ వాచ్ చేశారు ఆయన రే నువ్వు ఎన్నో సంవత్సరాలుగా కన్నప్ప పెట్టుకున్నావు కదా రిస్క్ రిస్కే కదా నువ్వు చెయ్యి అన్నాడు హండ్రెడ్ క్రోస్ పైన అవ్వచ్చు ఇది ఇది బడ్జెట్ నువ్వు పాతి కోట్లకు చేసినా రిస్కే నువ్వు వెయ్యి కోట్లకు చేసినా రిస్కే మన ఇండస్ట్రీ అలాంటిది దేవుడి పైన భారం వేసి దిగేసి మిగతా నేను చూసుకుంటాను అన్నాడు సో ఇమ్మీడియట్గా ఏ డైరెక్టర్ అంటే ఈ డైరెక్టర్ అని ఓకే అని ఆయన ఆయన జడ్జ్మెంట్ కన్నా ఏమంది ఒక డైరెక్టర్ ఇలాంటి సబ్జెక్ట్కి ముఖేష్ కుమార్ గారిని అప్రోచ్ అయ్యాను ఆయన ఓకే చేస్తాను అన్నాడు వచ్చాం ఎవ్రీథింగ్ ఫెల్ ఇన్ ప్లేస్ ఈ ఈరోజు నేను ఇంత భారీ బడ్జెట్ మేము అనుకున్న దానికన్నా రెట్టింపులు ఎక్కువ అయిపోయింది సినిమా ఈరోజు నేను వెనక్కి తిరిగి చూస్తుంటే ఇలాగ ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు వీళ్ళందరూ ఈ పేర్లు మేము చేసిన లొకేషన్స్ ఎవరైనా చెప్తుంటే వావ్ నేను ఐ యాక్చువల్లీ డిడ్ దిస్ అన్న క్వశ్చన్ మార్క్ నాకుంది లేకపోతే అంకుల్ ఇంత పెద్ద బడ్జెట్ ఇంతమంది యాక్టర్స్ న్యూజిలాండ్కి తీసుకెళ్ళి వీళ్ళందరితో చేసి అతిరథ మహారథులతో యాక్ట్ చేసి మోహన్ లాల్ గారు లాంటి లెజెండ్ ప్రభాస్ లాంటి సూపర్ స్టార్ అక్షయ్ కుమార్ గారు లాంటి సూపర్ స్టార్ వీళ్ళందరితో యాక్ట్ చేసి ఈరోజు నేను నేను రాసుకున్న కథని వీళ్ళందరూ నమ్మి నటించి వీళ్ళందరూ ఈరోజు తెరపైన చూసుకున్నాను చూసేవాళ్ళు అద్భుతంగా ఉండదని అంటుంటే నమ్మలేకున్నా నేను కానీ దీనికంతా ఒకటే రీజన్ ఏంటంటే శివలీల దిస్ ఈస్ ప్యూర్లీ శివలీల అంక్ ఇది ఈరోజు నేను కన్నప్ప చేశానంటే శివుడాజ్ఞతో ఆయన బ్లెస్సింగ్స్తోనే జరిగింది కానీ అండ్ మై స్ట్రాంగ్ సపోర్ట్ ఆఫ్ ఫాదర్ లేకపోతే ఇట్స్ ఇంపాసిబుల్ దీని వెనక ఎంతోమంది నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు బ్లైండ్గా సపోర్ట్ చేసింది మా వైఫ్ విని బ్రహ్మానంద అంకల్ ప్రభుదేవ గారు ప్రభాస్ వీళ్ళందరూ బ్లైండ్గా సపోర్ట్ చేశారు ప్రభాస్ లైన్ కూడా వెన నువ్వు చెయ్యాలి నేను చేస్తాను అంతే డిస్టర్ అయితే చేద్దాం అన్నాడు అంతే దాని తర్వాత కథ విని దాని తర్వాత నేను నరేషన్ ఇచ్చి దాని తర్వాత అతను క్యారెక్టర్ డిజైన్ చేసి దాని తర్వాత చేసేసరికి లాస్ట్లో మేము వాయిస్ నోట్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాం ప్రభాస్ ఇది ఏదో పెద్దగా కొట్టేటట్టుంది విష్ణు నువ్వు నువ్వు చెప్పిన దానికి దీనికి అసలు ఐమ్ రియలీ సర్ప్రైజ్డ్ నేనేదో ఇంకా ఆ టైం లాగే ఉంటుందన్న నాకు బిగ్గెస్ట్ కాన్ఫిడెన్స్ ఇచ్చేది ఎవ్రీ టైం బిగ్గెస్ట్ కాన్ఫిడెన్స్ ఇచ్చేది ప్రభాస్ అండ్ రుణపడున్న అతనికి నేను చేయాల్సిన అసలు మీకు తెలిసిన ఇండస్ట్రీకి నాకన్నా బాగా ప్రభాస్ ఈరోజు ఏషియాలో ఉన్న స్టేచర్కి అతను చేయాల్సిన అనవసరం కేవలం నాన్నగారి పైన ఉన్న ప్రేమతో గౌరవంతో అతను చేస్తున్నాడు అండ్ అతను హోదా తగ్గకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఇది అండ్ ప్లస్ మోహన్ లాల్ గారు ప్రభాస్ అక్షయ్ కుమార్ గారు వీళ్ళందరూ సినిమాలో ఉన్నారు కాబట్టే నేను ఇంత పెద్ద ప్లాట్ఫామ్గా నేను తీసుకెళ్ళగలుగుతున్నాను లేకపోతే నేను ఒక్కడనే అయితే ఇది ఇంత పెద్ద నేను చేసేవాడిని కాదు ఇది అండ్ జనాలు కూడా అంత ఇదిగా రారు ఇప్పుడు లేకపోతే వీళ్ళందరూ చేసేటప్పుడు ఏదో ఒకటి సినిమాలో ఉంటేనే కదా వీళ్ళందరూ కూడా ఒప్పుకుంటారు సో ఐఎమ్ గ్రేట్ఫుల్ అండ్ వాళ్ళ వల్లనే ఈరోజు ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఇంత పెద్ద సాలిడ్ సైజులో ఉంది మూవీ అండ్ ఇంకంతా మీరు చూసిన తర్వాత మీరు మీరు చెప్తారు ఇంకా అవును ప్రభాసు సినిమా చేయొద్దని చాలా మంది అమ్మడబడ్డున్నారు విన్నా అంటే బయట సోషల్ మీడియాలో చాలా పడింది బయట రూమర్స్ కూడా విన్నా

దీన్ని కొంచెం చేద్దాం సో దాన్ని ఆ క్యారెక్ ఆయనకు నచ్చిన క్యారెక్టరైజ్ చేసాం కానీ ప్రభాస్ విల్ బి ప్రభాస్ ఇప్పుడు దాకా తను చేసిన విభిన్న పాత్రల్లో ఇది ఒక మైల్ రాయిగా నిలిచిపోద్ది ప్రభాస్కి ఈరోజు నేను చెప్పిన తర్వాత రేపు కానీ ఆ స్క్రీన్లో లేకపోతే ఆడుకుంటారు అందరూ సో ఆయ్ అతను చెప్పిన డైలాగ్స్ ప్రభాస్కి నాన్నగారికి జరిగే వాక్ వివాదం ఇట్ బి వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ హైలైట్స్ నాకు ప్రభాస్కి జరిగే

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి